హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ ఏంటంటే కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనమాట. చూసారు కదా ఎంత బాగుందో అసలు, చూడటానికే కాదండి తింటే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా ఇలాంటి మంచి మంచి కుకింగ్స్ కోసం అయితే మన వీడియోలోకి వెళ్ళి మీకు ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనమాట. ఆల్రెడీ నేను కోడిగుడ్లు ఉడకబెట్టేశాను. స్టవ్ మీద అయితే బాండ పెట్టాను. కొంచెం ఆయిల్ తీసుకుందాము. కొంచెం ఆయిల్, అలాగే మనం గుడ్లు ఉడకబెట్టుకున్నాం కదా, ఈ గుడ్ ఉడకబెట్టుకున్న గుడ్లని ఫ్రై చేసుకుందాము. ఈ గుడ్లు ఫ్రై అయ్యే లోపు ఏంటంటే ఎర్రగడ్డలు అనమాట. ఒక రెండు మూడు ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కారం అండి, ఒక రెండు స్పూన్లు కారం, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు అన్నమాట. మిక్సీ జార్లో వేసేసుకొని, అలాగే వెల్లుల్లిపాయ అన్నమాట. వెల్లుల్లి కారం కదా, ఒక రెండు వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు ఈ మిక్సీ మిక్సీ పట్టేసుకుందాము. గుడ్లు అయితే ఫ్రై అవుతున్నాయి కదా, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి, మంచి గోల్డెన్ కలర్లోకి రావాలన్నమాట. ఈ గుడ్లు అయితే ఫ్రై అయిపోయాయి. వేరే ప్లేట్లో తీసి పెట్టేసుకొని ఇదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డలని, ఆ ఎర్రగడ్డలు కూడా ఇందులో వేసేసుకుందాము. ఇదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేద్దాము. కొంచెం కారంలో కొంచెం సాల్ట్ వేసాము. ఈ ఎర్రగడ్డలకు సరిపడా కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు కొంచెం చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్. ఈ ఎర్రగడ్డలని బాగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ ఎగ్గు వెల్లుల్లి కారం మాత్రం చాలా బాగుంటుంది అసలు. మనకి జలుబు చేసినా కూడా దీంట్లో వెల్లుల్లిపాయలు బాగా రెండు వెల్లుల్లిపాయలు దాకా వేస్తాం కదా, టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. చాలా బాగుంటుందండి. కొంచెం కొంచెం వేసుకుంటే చాలు, మనకి రైస్ మొత్తం కలిసిపోతుంది అనమాట. కొంచెం ఫ్రై అవ్వాలి ఎర్రగడ్డలు. ఈ ఎర్రగడ్డలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం కూడా ఇందులో వేసేసుకొని కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. అలాగే మనం గుడ్లు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గుడ్లు కూడా ఇందులో వేసేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. భలే ఉంటుంది అనమాట ఇది టేస్ట్ మాత్రం అసలు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కదా, మీరు ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే బాగుంటుంది అనమాట. స్మెల్ కూడా అద్దరిపోతుంది అసలు. వెల్లుల్లి వేసాం కదా, తెల్లగడ్డలు, ఆ తెల్లగడ్డలు వేయటం వల్ల ఏంటంటే వాసన అయితే భలే ఉంది అసలు, అదిరిపోతుంది. కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఒకరు ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయ్యేలోపు ఏంటంటే మనం అసలు కష్టపడేదే కూటి కోసం కదండి. కూటి కోసం కోటి తిప్పలు అంటారు. మనం కష్టపడేది ఆ అన్నం కోసం అనమాట. మూడు పూటలు అయితే మనకు అన్నం నోట్లోకి వెళ్ళిపోవాలి కదా. ఆ వెళ్ళిపోవాలి అంటే మనం కష్టం చేసి మన ఇంట్లో మగవాళ్ళు కష్టపడి వస్తున్నారు కాబట్టి వాళ్ళకి శుభ్రంగా ఇలా ఏదో ఒకటి చే ఉన్న దాంతోనే మనం ఏదైనా సరే పచ్చడైనా సరే నీట్గా చేసుకున్నాం అనుకోండి, హ్యాపీనెస్సే వేరనమాట. నా ఉద్దేశం అయితే అది, నేనైతే అలాగే అనుకుంటాను. చూడండి ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే చూడండి ఎంత బాగా వస్తుందో అసలు. అసలు స్మెల్ అయితే అంత బాగుందన్నమాట. మాడిపోకుండా మంచి కలర్ వచ్చేసింది అనమాట. చాలండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అలాగే నా వీడియో చూసినందుకు మీకైతే చాలా చాలా thanks అండి.